మాజీ మంత్రి బిజివేముల వీరారెడ్డి వర్ధంతి సభను బద్వేల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడారు. ఆ వివరాలను ప్రత్యక్షంగా చూడండి.
మహారథులు పెద్దలు డాక్టర్ రవికుమార్ రెడ్డి గారు, విజయమ్మ గారు, వేదిక పైన ఉన్నటువంటి కడప జిల్లాని నలుమూలల నుంచి ఇచ్చేసినటువంటి యువ నాయకులు, భవిష్యత్ తరాలు వాళ్ళవే, భవిష్యత్ తర రాజకీయ నాయకులు, అలాగే మీ అందరి అభిమాని రితీష్ కుమార్ రెడ్డి గారు, మీడియా మిత్రులు, వేదికలో ఉన్నటువంటి ఇతరులు, వేదిక ముందు ఆసీనులైనటువంటి పెద్దలు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పెద్ద ఆయన వీరారెడ్డి గారి యొక్క వర్ధంతి సభ గడిచిన నాలుగైదు సంవత్సరాలుగా ప్రతి సభకి హాజరవుతూ వస్తూనే ఉన్నాం. ఈ సందర్భము ఒక ప్రత్యేకత ఉంది. ఒకటి, వీరారెడ్డి గారి పుట్టుక శతాబ్దం దాటుతుంది. వంద సంవత్సరాల ఆయన జీవితానికి ఇది ఒక నిదర్శనం. అలాగే ఆయన రాజకీయ జీవితం కూడా ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఆయన రాజకీయ జీవితం, దాదాపు ఐదు ఆరు దశాబ్దాల రాజకీయ జీవితం రేపటి తరానికి మార్గదర్శకమయ్యేటువంటి రోజు ఈరోజు. దీనితో పాటు తెలుగుదేశం పార్టీ యువ నాయకుడిగా, నేటి యువతర ప్రతినిధిగా ఈ నియోజకవర్గంలో యువగళ పాదయాత్ర సందర్భంలో శ్రీ లోకేష్ గారికి ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు నేటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి రోషన్న గారితోటి కలిసి దాదాపుగా ఇరవై రోజుల నుంచి పాదయాత్ర కొనసాగిస్తున్నటువంటి రితీష్ రెడ్డి గారి కార్యక్రమం, ఇవన్నీ కలిసి ఈరోజు ఒక ప్రత్యేకతని చాటుకున్నాయి. అందుకే వేదిక మీద ఎంతమంది ప్రజాప్రతినిధులు, రాజకీయ స్రష్టలు రెండు జిల్లాల నుంచి ఈ వేదికను పంచుకున్నటువంటి అనేక మంది పెద్దలు ఈరోజు ఈ కార్యక్రమంలోకి రావడం జరిగింది. ఒక విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
నాకు తెలిసి నేను విద్యార్థిగా ఉన్నప్పుడే మా తండ్రి గారైనటువంటి ఆనం వెంకటరెడ్డి గారితో కలిసి వీరారెడ్డి గారితోటి, అలాగే పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారితోటి అనేక సందర్భాల్లో ఈ యొక్క బద్వేల్ గుండా హైదరాబాద్ హైదరాబాద్ పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. నాన్నగారు ఎప్పుడు కారులో హైదరాబాద్ వెళ్ళినా వీరారెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ఇద్దరు దారిలో కలిసేవాళ్ళు. అందరూ కలిసి నాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారిని కలవడానికి వెళ్ళేటువంటి వాళ్ళు. అనేక సందర్భాల్లో వాళ్ళతో కలిసి ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ మధ్య జరిగేటువంటి రాజకీయ చర్చలు కానీ వింటే అదే బహుశా మా అందరికి కూడా స్ఫూర్తి అయి ఇవాళ రాజకీయంగా మా ఎదుగుదలకు కూడా వారి ముగ్గురు మధ్య జరిగిన రాజకీయ చర్చ విశ్లేషణే ఇవాళ ఈ స్థాయికి రాజకీయాల్లో మేము రావడానికి కారణమైంది అని చెప్పి చెప్పక తప్పదు. వీరారెడ్డి గారి తర్వాత విజయమ్మ గారు శాసనసభ్యురాలు అయ్యారు. ఇక్కడ నేను పక్క జిల్లాలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు రెండు వేరు వేరు పార్టీలైనా సోమశిల ప్రాజెక్టు విషయంలో ఇద్దరం కలిసే పోరాటం చేసేవాళ్ళం. ఆనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఇరిగేషన్ మంత్రులు ఎవరు వచ్చినా ఇక్కడి నుంచి విజయమ్మ గారు వచ్చేవాళ్ళు, అక్కడి నుంచి నేను వచ్చేవాడిని. సోమశిల ప్రాజెక్టు దగ్గరే అనేక సందర్భాల్లో ఇటు కడప జిల్లా రైతాంగం, అటు నెల్లూరు జిల్లా రైతాంగం యొక్క భవిష్యత్తు గురించి ప్రాజెక్టులో అనేక సందర్భాల్లో చర్చించుకున్నటువంటి రోజులు ఉన్నాయి. తర్వాత జరుగుతున్నటువంటి కాలంలో మరి వాళ్ళ ఆనాడు ఉన్నటువంటి రాజకీయ అనుబంధం కుటుంబ బంధంగా మారింది. ఈరోజు ఇటు వీరారెడ్డి గారి కుటుంబం, అటు ఆనం కుటుంబం అత్యంత దగ్గర బంధుత్వం, బంధం ఏర్పడింది. రిషే రితీష్ రెడ్డి గారు, లీలా కైవల్య వాళ్ళిద్దరూ కలవడంతో అదే విజయమ్మ గారు రవికుమార్ రెడ్డి గారి వారి యొక్క అనుమతితో ఈ బంధం ఏర్పడిందని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇవాళ ఇంకా బలోపేతమైంది మా అనుబంధం. రాజకీయ అనుబంధమే కాదు, బాంధవ్యం కూడా తోడైంది ఇవాళ. నేను ఒకటే మీ అందరికీ మనవి చేసేది, ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి నేటి తరం నాయకులకు, రేపు రావాలనుకునే కోరికలు ఉన్నటువంటి వాళ్ళకి, మిత్రులకు, సోదరులకు అందరికీ, మా తరం చివరి దశకు వచ్చింది, రేపటి తరం మీది. రేపటి తరం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో లోకేష్ తోటి సహచర్యంతో మీరు ముందడుగు వేయాల్సినటువంటి సమయం మీ అందరికీ కలిసి ఇవాళ ఆ సమయం వచ్చింది అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. భవిష్యత్ తరాలకు ఇది నాంది కావాలి. ఒక దోపిడీ వ్యవస్థను ఎదుర్కొన్నటువంటి ఈనాటి తరం రేపటి తరంగా మీరందరూ ఈ రాష్ట్రానికి దిక్సూచి కావాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. రాజకీయాల్లో అనేక సందర్భాల్లో గెలుపు ఓటములు ఉంటాయి. గెలుపు ఓటములు అనేటువంటిది రాజకీయాల్లో పరిష్కారం కాదు. రాజకీయాల్లో అనేక సందర్భాల్లో గెలుస్తూ ఉంటాం, ఓడుతూ ఉంటాం. కానీ చివరికంటా నిలబడేది, మన తర్వాత కూడా ఆలోచింపజేసేది మన సమయంలో రాష్ట్ర ప్రజానీకానికి ఏమందించాం, మన జిల్లా రైతాంగానికి ఏమందించాం, మన ప్రాంత ప్రజలకి ఏమందించాం, ఏం మేలు చేశామనేటువంటిదే ఇవాళ ఈ తరం నేర్చుకోవాల్సిందని చెప్పి మీకు మనవి చేస్తుంది. రెండు భాగాలుగా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు. ఒకటి దోపిడీ వ్యవస్థ, ఒకటి దోపిడీ వ్యవస్థకి, దారి దోపిడీ విధానానికి అంకితమైనటువంటి భాగం ఒకటైతే, మరొకటి ప్రజాసేవలో మనం ఏ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఈ తరానికి కానీ రేపటి తరానికి కానీ ఒక మంచి భవిష్యత్తును చూపించగలమనేటువంటిది మరొక భాగం. ఇవాళ రెండింటిలో ఏ భాగం కావాలి అని కోరుకోవాలి అని అంటే ఇవాళ మీ ముందుంది మంచి భవిష్యత్తు కావాలి అనుకున్నప్పుడు తెలుగుదేశం జనసేన మధ్య అనుబంధాన్ని ఇవాళ మనం ఎంపిక చేసుకోక తప్పదు. దారి దోపిడీ కావాలంటే ఎప్పుడైనా చేయొచ్చు. ఈ వ్యవస్థల్లో, ప్రజాస్వామ్య వ్యవస్థలో దారి దోపిడీలకు కానీ, రాజకీయ దోపిడీలకు కానీ, రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ప్రజా దోపిడీ కానీ ఎప్పుడు ఈ దేశంలో ఏ పార్టీ కూడా మనలేదు. ఏదైనా ఒకటి అరా ఉన్నా అది తాత్కాలిక ప్రయోజనాలు మాత్రమే తప్ప, ఒక్క ఐదు సంవత్సరాల పొరపాటున ఓటు వేసిన దానికి తప్ప శాశ్వత ప్రయోజనాల్ని ఈ రాష్ట్ర ఈ దేశ ప్రజలకు అందించలేవు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇవాళ నేను మీకు మనవి చేస్తూ ఉన్నా, ఎందుకు ఇరవై మూడు సంవత్సరాల తర్వాత వీరారెడ్డి గారిని స్మరించుకోవడానికి ఇన్ని వేల మంది మహారథులు, పెద్దలు డాక్టర్ రవికుమార్ రెడ్డి గారు, విజయమ్మ గారు, వేదిక పైన ఉన్నటువంటి కడప జిల్లాని నలుమూలల నుంచి ఇచ్చేసినటువంటి యువ నాయకులు, భవిష్యత్ తరాలు వాళ్ళవే, భవిష్యత్ తర రాజకీయ నాయకులు, అలాగే మీ అందరి అభిమాని రితీష్ కుమార్ రెడ్డి గారు, మీడియా మిత్రులు, వేదికలో ఉన్నటువంటి ఇతరులు, వేదిక ముందు ఆసీనులైనటువంటి పెద్దలు, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పెద్ద ఆయన వీరారెడ్డి గారి యొక్క వర్ధంతి సభ గడిచిన నాలుగైదు సంవత్సరాలుగా ప్రతి సభకి హాజరవుతూ వస్తూనే ఉన్నాం. ఈ సందర్భము ఒక ప్రత్యేకత ఉంది. ఒకటి, వీరారెడ్డి గారి పుట్టుక శతాబ్దం దాటుతుంది. వంద సంవత్సరాల ఆయన జీవితానికి ఇది ఒక నిదర్శనం. అలాగే ఆయన రాజకీయ జీవితం కూడా ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఆయన రాజకీయ జీవితం, దాదాపు ఐదు ఆరు దశాబ్దాల రాజకీయ జీవితం రేపటి తరానికి మార్గదర్శకమయ్యేటువంటి రోజు ఈరోజు. దీనితో పాటు తెలుగుదేశం పార్టీ యువ నాయకుడిగా, నేటి యువతర ప్రతినిధిగా ఈ నియోజకవర్గంలో యువగళ పాదయాత్ర సందర్భంలో శ్రీ లోకేష్ గారికి ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు నేటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి రోషన్న గారితోటి కలిసి దాదాపుగా ఇరవై రోజుల నుంచి పాదయాత్ర కొనసాగిస్తున్నటువంటి రితీష్ రెడ్డి గారి కార్యక్రమం, ఇవన్నీ కలిసి ఈరోజు ఒక ప్రత్యేకతని చాటుకున్నాయి. అందుకే వేదిక మీద ఇంతమంది ప్రజాప్రతినిధులు, రాజకీయ శ్రేష్టలు, రెండు జిల్లాల నుంచి ఈ వేదికను పంచుకున్నటువంటి అనేక మంది పెద్దలు ఈరోజు ఈ కార్యక్రమంలోకి రావడం జరిగింది. ఒక విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసి నేను విద్యార్థిగా ఉన్నప్పుడే మా తండ్రి గారైనటువంటి ఆనం వెంకటరెడ్డి గారితో కలిసి వీరారెడ్డి గారితోటి అలాగే పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారితోటి అనేక సందర్భాల్లో ఈ యొక్క బద్వేల్ గుండా హైదరాబాద్ హైదరాబాద్ పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. నాన్నగారు ఎప్పుడు కారులో హైదరాబాద్ వెళ్ళినా వీరారెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ఇద్దరు దారిలో కలిసేవాళ్ళు. అందరూ కలిసి నాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారిని కలవడానికి వెళ్ళేటువంటి వాళ్ళు. అనేక సందర్భాల్లో వాళ్ళతో కలిసి ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ మధ్య జరిగేటువంటి రాజకీయ చర్చలు కానీ వింటే అదే బహుశా మా అందరికి కూడా స్ఫూర్తి అయి ఇవాళ రాజకీయంగా మా ఎదుగుదలకు కూడా వారి ముగ్గురు మధ్య జరిగిన రాజకీయ చర్చ విశ్లేషణే ఇవాళ ఈ స్థాయికి రాజకీయాల్లో మేము రావడానికి కారణమైంది అని చెప్పి చెప్పక తప్పదు. వీరారెడ్డి గారి తర్వాత విజయమ్మ గారు శాసనసభ్యురాలు అయ్యారు. ఇక్కడ నేను పక్క జిల్లాలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు రెండు వేరు వేరు పార్టీలైనా సోమశిల ప్రాజెక్టు విషయంలో ఇద్దరం కలిసే పోరాటం చేసేవాళ్ళం. ఆనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఇరిగేషన్ మంత్రులు ఎవరు వచ్చినా ఇక్కడి నుంచి విజయమ్మ గారు వచ్చేవాళ్ళు, అక్కడి నుంచి నేను వచ్చేవాడిని. సోమశిల ప్రాజెక్టు దగ్గరే అనేక సందర్భాల్లో ఇటు కడప జిల్లా రైతాంగం, అటు నెల్లూరు జిల్లా రైతాంగం యొక్క భవిష్యత్తు గురించి ప్రాజెక్టులో అనేక సందర్భాల్లో చర్చించుకున్నటువంటి రోజులు ఉన్నాయి. తర్వాత జరుగుతున్నటువంటి కాలంలో మరి వాళ్ళ ఆనాడు ఉన్నటువంటి రాజకీయ అనుబంధం కుటుంబ బంధంగా మారింది. ఈరోజు ఇటు వీరారెడ్డి గారి కుటుంబం, అటు ఆనం కుటుంబం అత్యంత దగ్గర బంధుత్వం, బంధం ఏర్పడింది. రిషే రితీష్ రెడ్డి గారు, లీలా కైవల్య వాళ్ళిద్దరూ కలవడంతో అదే విజయమ్మ గారు రవికుమార్ రెడ్డి గారి వారి యొక్క అనుమతితో ఈ బంధం ఏర్పడిందని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇవాళ ఇంకా బలోపేతమైంది మా అనుబంధం. రాజకీయ అనుబంధమే కాదు, బాంధవ్యం కూడా తోడైంది ఇవాళ. నేను ఒకటే మీ అందరికీ మనవి చేసేది, ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి నేటి తరం నాయకులకు, రేపు రావాలనుకునే కోరికలు ఉన్నటువంటి వాళ్ళకి, మిత్రులకు, సోదరులకు అందరికీ, మా తరం చివరి దశకు వచ్చింది, రేపటి తరం మీది. రేపటి తరం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో లోకేష్ తోటి సహచర్యంతో మీరు ముందడుగు వేయాల్సినటువంటి సమయం మీ అందరికీ కలిసి ఇవాళ ఆ సమయం వచ్చింది అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. భవిష్యత్ తరాలకు ఇది నాంది కావాలి.